రోజా కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాను. ఈ రోజున అధికారంలోకి వచ్చిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ కానీ శుక్రవారం అయితే వేరే రాష్ట్రాల్లో వెళ్ళిపోతున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల మనిషి నుండి ప్రతిరోజు ప్రజల కష్టాల సుఖాలు తెలుసుకుని ప్రజల తరపునే ఉన్నాడు జగన్మోహన్, అసలు ఎక్కడికి వెళ్ళలేదని చెప్పి రోజా మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు?
ఆవిడ మాట్లాడటం హాస్యాస్పదం అండి. ఆవిడ శుక్రవారం వస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉండేవాడండి?
అవును.
ఎక్కడ ఉండేవాడండి? హైదరాబాద్లో ఉండేవాడు. ఎందుకు వెళ్ళేవాడండి? అది కేసులు ఉండే కదా, ప్రతి శుక్రవారం అక్కడ హాజరవ్వాలి. దానికోసం హైదరాబాద్లో ఆయన ఉండేవాడు. వీళ్ళకేం పని? వీళ్ళ మీద ఏం కేసులు ఉన్నాయి? అక్రమంగా అరెస్ట్ చేసింది మీరు అని ప్రచారాలు ఉండగా అర్ధరాత్రి అర్ధరాత్రి నైట్ నైట్ అరెస్ట్ చేసి తీసుకెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టింది మీరు చంద్రబాబు గారిని.
అవును.
వాళ్ళు అట్ట చేయలేదే, మీకు అన్నీ ఫేవర్గానే ఉన్నారు కదా. అప్పుడు మీరు ప్రతి శుక్రవారం వెళ్ళేది మీరు, వీళ్ళు ఎందుకు వెళ్తారు?
అవును.
వీళ్ళు మన ఏపీని ముందుకు తీసుకొద్దారని ఢిల్లీ వెళ్ళినా, ఇంకోటి వెళ్ళి సింగపూర్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కంపెనీలు తీసుకొస్తాకి వెళ్తున్నారు వీళ్ళు.
అవును.
శనివారం నుండి, సోమవారం నుండి ప్రతి శనివారం chandrababu naidu గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ జనానికి అందుబాటులో ఎనీ టైం ఉంటున్నారు.
మరేం చెప్తారు? మీకు లిక్కర్ స్కామ్ గురించి ఏమైనా అవగాహన ఏమైనా ఉందన్న?
లిక్కర్ స్కామ్ అంతా నాకు తెలియదు.
అంటే గత ఎన్డీఏ కూటమి వచ్చాక గత ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగింది, వేల కోట్లు దోసుకున్నారని చెప్పి వాళ్ళ మీద కేసులు పెట్టారు, కొంతమంది కూడా అరెస్ట్ చేశారు. దానికి వైసీపీ వాళ్ళు ఏమో మేము లిక్కర్ రేట్లు తగ్గించాము, ప్రభుత్వానికి ఆదా పెంచామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు?
ప్రభుత్వానికి ఆదాయం చేయలే. ఇవాళ వాళ్ళు సొంతగా గవర్నమెంట్కి అమ్ముకున్నారు అప్పుడు, ఇవాళ ప్రైవేట్గా అరేంజ్ చేశారు ఈ బ్రాందీ షాపులో ఇవన్నీ. అవి ఎంత క్రితం ఎక్కడికి వెళ్ళి? జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలోకి వెళ్ళి. ఈ ఎక్కడికి వెళ్తున్నాయి?
గవర్నమెంట్.
గవర్నమెంట్కి వెళ్తున్నాయి. అంతేగాని అవి గవర్నమెంట్కి వెళ్ళలేదే, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారి ఖాతాలోకి వెళ్తున్నాయి. అది మామూలుగా ఏంటి, స్పిరిట్ ఎక్కువ ఉండి వాటి వల్ల బోలంతమంది చనిపోయిన కారణాలు ఉన్నాయి.
అవును.
ఇటువరకు ఇది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుండి మద్యం నడుస్తుంది నాకు తెలిసి. అదే మద్యం వాళ్ళు కొత్తగా మన పాత మందే వాళ్ళు అమ్ముతున్నారండి. అంతకితం ఏంటి, రకరకాల మందులు తీసుకొచ్చేసి జనాల్ని మోసం చేసి స్పిరిట్లు ఎక్కువ కలిపేసి నానా హాస్పిటల్ పాలైపోయిన వాళ్ళు ఉన్నారు, కుటుంబాలు అల్లకులాలం అయిపోయిన వాళ్ళు ఉన్నారు, చాలా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దా
మరేంటన్నా ఫైనల్గా ఈ లిక్కర్ స్కామ్లో కానీ, ఆడుకుందాం ఆంధ్ర పేరుతో ఎన్నో వేల కోట్లు తెచ్చుకున్న రోజే కానీ, మైనింగ్ స్కామ్స్లో కానీ, ఇలా రకరకాల స్కామ్స్లో బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి ఏమైనా అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తారా? మీ అభిప్రాయం ఏంటి అసలు?
ముందలైతే నాకు తెలిసి రోజా రెడీగా ఉందండి. రోజా కంపల్సరీగా వెళ్ళాలి. ఆడదాం ఆడుదాం ఆంధ్రాలో ఎంత దోచేసిందో ఆవిడకే తెలియదు.
అవును.
మరి ఈ లిక్కర్ స్కామ్లు అంటావా పెద్దగా నాకు అవగాహన లేదు. కానీ వాటిలో కుంభకోణం పెద్ద కుంభకోణం పెద్ద కుంభకోణం అని నేను మొన్న ఈ మధ్యన టీవీలో చూశాను.
ఎస్.
ఆయన పేరు మిథున్ రెడ్డి, మిథున్ రెడ్డి ఎవరు, ఆయనే మెయిన్ ముద్దాయి.
అవును.
మొన్న ఈ మధ్యన అరెస్ట్ కూడా చేసినట్టున్నారు. ఇది పెద్ద ఫ్రాడ్ అండి అది. వాళ్ళు <clears throat> కంపల్సరీగా లోపలికి వెళ్తారు.
ఓకే, thank you భయ్యా.